నంద్యాల స్థానిక గిరినాథ్ సెంటర్లో అహోబిలం నరసింహస్వామి కళ్యాణం హిందూ అన్నదాన సమితి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ప్రతి ఏడు వేల మంది భక్తులు పాల్గొంటూ స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి కృపకు పాత్రులవుతున్నారని కమిటీ నిర్వాహకులు మధు పేర్కొన్నారు.
ఆ, ఒక్క నిమిషం. అయితే
చెప్పండి స్వామి, మీ పేరు చెప్పి చెప్పండి.
లక్ష్మి ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. అహోబిలే గారుడశైల మధ్యే కృపావశాతే కల్పిత సన్నిధానం లక్ష్మ్యాం సమాలింత వామభాగం లక్ష్మీ నారసింహం శరణం ప్రపద్యే. గ్రామ రక్షణార్థం, హిందూ రక్షణార్థం, హిందూ అన్నదాన అభివృద్ధి సిద్ధ్యర్థం లక్ష్మీ నృసింహస్వామి కళ్యాణం ఫాల్గుణ మాసంలో అహోబిల లక్ష్మీ నృసింహస్వామి కళ్యాణ మహోత్సవం దినమున నంద్యాలలో క- కళ్యాణం జరిపించి ఇదే స్వామిని అహోబిలం తీసుకుపోయి అక్కడ అహోబిలానికి వచ్చే భక్తులకు ఉచితంగా అన్నదానము మొదలైనటువంటి సేవలో ఈ యొక్క కమిటీ వారు ఎంతో కొన్ని సంవత్సరాల నుండి కృషి చేస్తున్నారు. వీళ్ళ కోసం లక్ష్మీ నృసింహస్వామి కరుణా కటాక్షాలు వీళ్ళ పట్ల ఉండాలని, ఆ లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆశీస్సులు కలగాలని మేమంతా కోరుకుంటున్నాం. లక్ష్మీ నృసింహస్వామి గోవిందా గోవిందా. నా పేరు లక్ష్మీ నరసింహ.
జై నరసింహ. ఈరోజు అహోబిల లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవంను నంద్యాలలో హిందూ అన్నదాన సమితి యొక్క ఆధ్వర్యంలో అందరం కలిసి జరపడం జరిగింది. ఈరోజు రాత్రికి గ్రామోత్సవం జరుపుకొని మేమందరము అహోబిలం చేరుకుంటాము. రేప రేపటి నుంచి వరుసగా నాలుగు రోజులు అహోబిలం నందు హిందూ అన్నదాన సమితి యొక్క ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ఎవరైనా ఈ కార్యక్రమంలో సేవ చేయదలిచిన వాళ్ళు మా వెంట వచ్చి స్వామి యొక్క సేవ చేసి స్వామి యొక్క కృపను పొందవలసింది కోరుతున్నాము. ఇట్లు హిందూ అన్నదాన సమితి నంద్యాల.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.